Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనం పెసరపప్పు తోటి గారెలు ఎలా చేయాలో తెలుసుకుందాం. చూడండి, ఇలా ఎలాంటి పిండి లేకుండా మనం పప్పుతోటి అయితే చాలా అంటే చాలా టేస్టీగా గారెలు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా మనం పెసరపప్పు కొంచెం తీసుకొని దీన్ని ఒక గంట సేపు అయితే కొన్ని వాటర్ పోసి నానబెట్టుకోండి. గంట సేపు నానబెట్టుకొని దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్ లేకపోతే రోట్లో మనం కచ్చపచ్చగా దంచుకొని చేసుకున్నా ఇంకా సూపర్ టేస్టీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఈ గంట సేపు మనం వాటర్లో నానబెట్టుకొని వాటర్ అన్నీ పక్కకు తీసుకొని కొన్ని చుక్క కూడా నీళ్ళు లేకుండా ఇలా పప్పు ఉల్లారిపోయిన తర్వాత ఇందులో మనం ఒక ఉల్లిగడ్డ, జీలకర్ర అండ్ వెల్లుల్లి అండ్ కొన్ని కొత్తిమీరలు వేసి ఇలా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇందులో కొంచెం పొడి కారం అండ్ కొంచెం సాల్ట్, సరిపడంత సాల్ట్ అండ్ కొద్దిగా కొత్తిమీరాకు అండ్ కొంచెం కరివేపాకు అండ్ ఇందులో కొద్దిగా చిటికెడు అంతా వంట సోడా వేసి కలర్ కోసం కొంచెం అంటే కొంచెం పసుపు యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీరు చూడండి, ఇలా గ్రైండ్ కాకుంటే రోట్లో దంచుకొని చేసుకున్నా ఇంకా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఇవన్నీ అయితే నేను కలుపుకున్నాను కదా. మనం ఈలోపు ఇవన్నీ కలుపుతుండగానే మనం మూకిల్లో నూనె పోసుకుని అయితే వేడి చేసుకుందాం. చూడండి, ఆయిల్ వేడైన తర్వాత మనం ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటాం కదా. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని అయితే వీలైతే మీరు అరచేతికి కొద్దిగా పదన పెట్టుకొని చేతి మీద అయినా చేసుకోవచ్చు, లేదంటే మనకు కవర్స్ ఉంటాయి కదా, కవర్ మీద అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా టీ జాలి, మన అందరి ఇళ్ళలో టీ జాలి అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇలా టీ జాలి తీసుకొని దీని మీద ఇలా పిండి అంతా ఇలా పెట్టుకొని దీని మధ్యలో ఒక హోల్ అయితే చేసుకొని నేనైతే చేసుకున్నాను. ఇలా అయితే మన చేతులు కాలకుండా నూనె చిట్లకుండా ఇలా ఈజీగా అయితే చూడండి అన్నీ ఇలా చేసుకొని మెల్లమెల్లగా వేసుకోండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి, లేదంటే కవర్ తోటైనా పర్లేదు. ఇలా వేసుకొని మనం ఈ గారెలను అయితే లో ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మీద మాత్రం కాలితే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకోండి. సూపర్ టేస్టీ గారెలు అయితే మనకు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరెన్నో కొత్త వంటకాలు అండ్ స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ కానీ లేదంటే Snacks కానీ ప్రతి ఒక్కటి మీకు ఉపయోగపడే వీడియోలు మాత్రమే నా ఛానల్లో అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ గారెలు ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి చేసుకొని తినండి. తిన్న తర్వాత ఎలా ఉన్నాయో మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching. This is Anusha.